మాలియాకైతే వచ్చేసాను అనమాట. మాలియాలో అయితే ఫిలిప్పీన్ వాళ్ళు, మన ఇండియా వాళ్ళు అయితే జనాలు కుప్పలు కుప్పలు వచ్చేసారు. ఎందుకంటే రంజాన్ అయిపోతానే ఫస్ట్ సెలవు అనమాట ఇది ఫ్రైడే అయితే. అందుకని చాలామంది జనాలు అయితే వచ్చేసారు. మేమైతే ఇక్కడైతే జనాలు అయితే చూడండి ఎంతమంది ఉన్నారు. అందరూ మన చీరకట్లు మొత్తం మన ఇండియా వాళ్ళలాగా ఉంటుంది. మొత్తం మన ఆంధ్ర అడ్డా అనమాట మాలియా సిటీ. ఇక్కడైతే ఏం చేస్తారంటే మన జనాలందరూ వచ్చి మంచిగా ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో, అందరితో మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. తర్వాత వచ్చి చాలామంది ఇక్కడ చిల్లర వేషాలు వేసే వాళ్ళు అయితే చాలామంది ఉంటారు. ఇక్కడ ఏమేమి జరుగుతాయి ఏంటనేది మీకు అన్నీ మొత్తం.
ఏం ఇక్కడికి వచ్చి బాగుపడనరా అంటే కొట్టుకు సచ్చారు ఏందో చూడండి. ఈ అమ్మ జీవితం. మన వాళ్ళు ఆడున్నా ఇదే బతుకైపోయినాయి ఏ కంట్రీలో.
హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే మాలియా సిటీకి అయితే వెళ్ళిపోతున్నాను. ఇండియా నుంచి వచ్చి నేను సిక్స్ మంత్స్ అయితే అయిపోయింది. అప్పటి నుంచి అయితే మాలియాకి వెళ్ళలేదు. మా ఫ్రెండ్స్ అయితే ఈరోజు ఇద్దరు వస్తామని చెప్పారు. వాళ్ళతో కలిసి అయితే వెళ్దాము, అలా సరదాగా ఉంటుంది, ఒక వ్లాగ్ చేసుకున్నట్టు ఉంటుంది అని అయితే వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే అక్కడ వెళ్ళామంటే మొత్తం మన జనాలు అయితే గల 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 ఉంటుంది. ఆ సౌండ్లో ఆ శబ్దాలకి బీభత్సంగా ఉంటుంది అనమాట. మాలియా అంటేనే మన ఆంధ్ర వాళ్ళ అడ్డా. వీళ్ళిద్దరు మా ఫ్రెండ్స్, మా ఊరు పిల్లలు అనమాట ఇద్దరు. ఇంక ఇక్కడి నుంచి అయితే మనం వెళ్ళిపోదాం, బస్ స్టాప్కి అయితే వెళ్ళిపోదాం. బస్సు కూడా వచ్చేసి డబల్ డెక్కర్ బస్సు అనమాట ఇది. ఇది దీనికైతే మూడు వందల యాభై ఫిల్స్, నార్మల్ బస్కి అయితే రూపాయి దినారే టికెట్ అయితే. మనం ఇప్పుడు మేమైతే వ్యూ అయితే మీరైతే మంచిగా ఎంజాయ్ చేయండి మాలియాకు పోయేంత వరకు అయితే. అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడేసుకుందాం. తప్పకుండా అందరూ చూసేయండి, వీడియో స్కిప్ చేయమాకండి. సీట్లో కూర్చొని వీడియో తీద్దాంలే మంచిగా వస్తుంది అనుకుంటే వాడు ఎవడో ముందే ఖర్చు చేసుకున్నాడంట. నాకైతే తెలియదు. నేనైతే ఇంక మళ్ళీ వెనకైతే వెళ్ళిపోతున్నాను. వెనకాలైతే సీట్లు అయితే చాలా ఖాళీగా ఉన్నాయి. మా వాడైతే వాడు కిందనే ఉన్నాడు. చూడండి సీట్లు అయితే ఎలా ఉన్నాయో, మొత్తం అంతా ఏసీ ఉంటుంది, మొత్తం బస్ అంతా డబల్ డెక్కర్ అనమాట. మేమైతే పైన అయితే కూర్చొని ఉన్నాం. ఇప్పుడు మీరైతే వ్యూని అయితే ఎంజాయ్ చేసేయండి.
మాలియా దగ్గరికి అయితే వచ్చేసాం. ఒక్కొక్కరు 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 మొత్తం దిగేస్తా ఉన్నారనమాట. సీట్లు అయితే ఖాళీ అయిపోతున్నాయి. మేము ఎప్పుడెప్పుడు రా మాలియాకి వెళ్ళిపోయేది, అన్నం ఆకలి అయితే చంపేస్తుంది, బీభత్సంగా ఉంది. టైం చూస్తే రెండు పైన అయిపోయింది. ఈ డబుల్ డెక్కర్ బస్ బాగా ఎక్కాం కదరా స్వామి, అసలు వెళ్తుందా లేదా కూడా తెలియట్లా మాకు. అది పది పరిగెడుతుందో ఇరవై పరిగెడుతుందో తెలియట్లా. ఏం చేయాలో అర్థం కాక కడుపులో పేగులైతే అన్నము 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 అని అరుస్తున్నాయి అనమాట. చూడండి మన వాళ్ళు అయితే అప్పుడే మంచిగా తిరుగుతూ తినేసి ఎంజాయ్ చేస్తున్నారు. ఇదైతే బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ బస్ డ్రైవర్కి దిగేటప్పుడు అయితే ఒక దండం పెడతా, వాడు కాళ్ళు మొక్కున్నా పర్లేదు, ఎందుకురా మమ్మల్ని చంపుతామని చెప్పాలని అయితే అసలు పరిగేనే పరిగెట్లా. అది ఎందుకు ఎక్కామరా డబల్ డెక్కర్ బస్సు, నార్మల్ బస్సులో పోయినా బాగుండు కదరా స్వామి అనిపించింది. దీనికి ఊరికే మూడు వందల యాభై బొక్క అంటే మూడు వందల యాభై ఫిల్స్. మామూలు బస్కి అయితే రూపా తినారే, అదే ఇంకా ఎక్సలెంట్ సర్రని వెళ్ళిపోతుంది. ఎప్పుడు పోతుందో అక్కడ ఉంది కదా నార్మల్ బస్సు, అలాంటిది అనమాట. ఈ బస్సు ఎవరు ఎక్కమాకండి అబ్బా. ఇక్కడైతే మన వాళ్ళు చిల్లర వాళ్ళు అయితే చూడండి ఏం చేస్తున్నారో, కొట్టుకు చేస్తున్నారు. దీని అమ్మ జీవితం ఎక్కడ చూస్తే ఇదే బ్రతికినా మన ఇండియా వాళ్ళకి. ఇలాంటి వాళ్ళ వల్ల మన ఇండియాకు వాల్యూ పడిపోతుంది, మనకు కూడా వాల్యూ ఇవ్వరు. వాల్యూ ఇవ్వరు వాల్యూ ఇవ్వరు అంటే ఎందుకు ఇస్తారు? ఇక్కడికి వచ్చి తాగి తిరుగుతా చెక్క బొమ్మలు ఎగరుకుంటూ బొమ్మ బొరుసు అని ఎగరేసుకుంటూ డబ్బులు సంపాదించిన డబ్బులంతా ఇక్కడికి వచ్చి పోగొట్టుకుంటూ కొట్టుకుంటూ చూడండి రాయి తీసుకున్నాడు చూడు ఏం గొడవ పడుతున్నాడు చూడు, డబ్బులు పోగొట్టుకున్నాడు ఫుల్గా తాగేసి అందరి బైక్ వచ్చేస్తున్నాడు కొట్టేదానికి. ఆ పాకిస్తాన్ వాడు కూడా వదలడు, పాకిస్తాన్ వాడి బైక్ కూడా వస్తున్నాడు కొట్టేదానికి. వీళ్ళు మొన్ననే బుద్ధి చెప్పారు పోలీసు వాళ్ళు అందరూ, అక్కడ చెక్క బొమ్మ ఆడుతూ ఉంటే పట్టుకోపోయి కుక్కను కొట్టినట్టు కొట్టారు. అయినా సిగ్గు లేకుండా మన వాళ్ళు ఆడుతున్నారు. ఇంత దూరం వచ్చింది మనం డబ్బులు సంపాదించడానికా లేకపోతే ఇలా చిల్లర వేషాలు వేసుకోవడానికా అర్థం కావట్లేదు. ఇక్కడ చూడండి ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో ఎంత ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో మన వాళ్ళు. ఇక్కడ చూడండి చిల్లరగా కొట్టుకొని చస్తున్నారు చూడండి, ఎలా కొట్టుకుంటున్నారు చూడండి. అసలు ఏమన్నా కొంచెమన్నా వాల్యుబుల్ లైఫ్ మెయింటైన్ చేసేవాడు ఒక్కడు లేడు ఇక్కడ. ఇలా ఉంటే మనకి కంట్రీకి ఏం వాల్యూ వస్తుంది అబ్బా, ఏం వస్తుంది చెప్పండి. ఏ చాలా మార్పు రావాలి మన వాళ్ళు, చాలా మార్పు రావాలి. ఇలా ఎంతమంది వీడియోలు పెట్టినా పెట్టి పెట్టి ఎన్నిసార్లు చెప్పి యూట్యూబ్లో కానీ టిక్టాక్లో కానీ ఇన్స్టాలో కానీ ఇలాంటి వీడియోలు ఎన్నిసార్లు ఎంతమంది పెట్టినా కానీ మన వాళ్ళకి మానవత్వం అనేది లేదు, మారరు వీళ్ళు అంతే, వాళ్ళు మోనార్కిలు వాళ్ళు అంతే. మేమైతే ఇంకా అక్కడ ఉంటే చచ్చిపోతాం రా స్వామి అన్నమాకల కోసం. మాలియా అంతా తిరుగుతున్నాం, ఎక్కడ చూసినా ఈ పిలిపిన వాళ్ళు ఈ పిలిపిన జడలు తప్ప ఇంకేం కనిపించట్లా మాకు. అన్నం ఎక్కడ చూసినా ఫుల్ అయిపోయింది మొత్తం, అన్నం లేదు అన్నం లేదు అన్నం లేదు అంటున్నారు, బిర్యానీ లేదు అంటున్నారు. ఇంకా వేరే సాటికి మురగాపుకి అయితే వెళ్ళిపోదామని ప్లాన్ చేసాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమవుతుందో, అక్కడన్నా ఉందో లేదో, టైం చూస్తే రెండున్నర అయిపోయింది. ఇక్కడ ఉన్న షాపులన్నీ మన తెలుగు వాళ్ళు, ఇక్కడ ఉన్నదంతా మన తెలుగు వాళ్ళు బట్టల షాపులు, తెలుగు వాళ్ళ గోల్డ్ షాపులు, మొత్తం మన తెలుగు వాళ్ళే, ఇంక వేరేది ఉండదు. మొత్తం మన ఆంధ్ర అడ్డానే ఎక్కువ ఉంటుంది. ఎక్కడ చూసినా చూడండి మన వాళ్ళు, ఇంకా మొత్తం మన జ మన వాళ్ళు చీరలు కట్టుకొని మంచి సంప్రదాయం, మన ఇండియా సంప్రదాయంతో ప్రతి ఒక్కరు మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడికి వచ్చి ఫ్రెండ్స్తో వచ్చేవాళ్ళు, లవర్స్తో వచ్చేవాళ్ళు, జంటలతో వచ్చేవాళ్ళు, ఇంకా వేరే వేరే సంబంధాలతో వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. మాలియాలో అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడికి వచ్చేంతవరకు ఎప్పుడు వెళ్దామా ఎప్పుడు పోదామా మంచిగా ఎంజాయ్ చేద్దాం అనిపిస్తుంది. ఇక్కడ మన వాళ్ళు మన ఫ్రెండ్స్తో అందరితో కలిసి మొత్తం టైం అంతా అయిపోయి ఒకరోజు ఎప్పుడు గడిచిపోతుందో తెలియదు మనకు. పోయేటప్పుడు అయితే చాలా బాధ వేస్తుంది, అప్పుడే అయిపోయిందా మన వాళ్ళని అందరం విడిపోతున్నామే వెళ్ళిపోయినారే పాపం అనేలాగా బాధ వేస్తుంది మనకి. ఎందుకు వచ్చామో తెలీదు, పోయేటప్పుడు ఎందుకు బాధ అవుతుందో తెలీదు. ఎక్కడ చూసినా ఇదే బాధలు అనమాట. అందరూ కుప్పలు కుప్పల జనాలు అయితే వచ్చేస్తారు. ఏందో ఇదైతే ఆ పక్కకైతే వెళ్ళిపోవచ్చు మనం. ఆ పక్కకి వెళ్ళినామంటే గ్రాండ్ హైపర్ అవి ఉంటాయి. ఆ పక్క అయితే షాపింగ్తో అక్కడ వాడు దెబ్బలు తిన్నాడు కదా రెడ్ టీ షర్ట్ వాడు, వాడైతే పోలీసు దగ్గరికి వచ్చి ఆడ చక్కా బొమ్మ ఎగరేస్తున్నారు సార్, అక్కడికి రాండి వాళ్ళు పట్టుకుందరు మీరు అని అని చెప్తున్నాడు. వాడు డబ్బులు పోగొట్టుకొని వచ్చి వాడు ఫుల్గా తాగున్నాడు. ఆ పోలీసు వాడు పిల్లోడు కొత్తగా ఏమో జాయిన్ అయినట్టున్నాడు, అందుకే ఏం మాట్లాడలేక గమ్ముకు ఉండు పోదాం ఉండు పోదాం అంటున్నాడు. ఇలా చేసి చిల్లర వేషాలు వేసి ఊరికే దెబ్బలు తిని ఎందుకురా మీ జీవితాలు నాశనం చేసుకుంటారో నాకు అర్థం కావట్లా. వాడు పోలీసు ఏమో మంచోడు ఉంటున్నాడు, పదాంలే పదాంలే అంటున్నాడు. ఆ మనిషి తాగేస్తున్నాడు, రెడ్ టీ షర్ట్ అతను తాగేస్తున్నాడు ఫుల్గా. అది కాక ఇక్కడ పెట్రోలియం ఒక్కడే ఒకడు ఉన్నారు ఆయన పోలీసు. ఇంకా ఐదారు మంది కానీ వచ్చారంటే నేరుగా అక్కడ వెళ్ళిపోయి మొత్తం పట్టుకొని కుక్కలు కొట్టినట్టు కొడతారు. మా వాళ్ళు అయితే అన్నమాకలకి అయితే మొత్తం తిరిగేస్తా ఉన్నాం. ఆ బ్రిడ్జి దాటుకొని ఆ పక్కకు పోదాంలే అనుకున్నాం. ఆ బ్రిడ్జి దాటుకొని ఆ పక్క పోతే ఆ పక్క గ్రాండ్ హైపర్లో ఫుడ్ లేదు, ఆడ హోటల్ మూసేశారు. ఆడ ఎప్పుడో సిక్స్టీన్ తారీఖు ఏమో ఓపెన్ చేస్తారంట. ఈ పోలీసు వాడి దగ్గర అయితే వాడు ఫుల్గా దాగేసి మాట్లాడుతున్నాడు. వాడు చూడు ఇంకొకడు వచ్చాడు మళ్ళీ, వాడు డబ్బులు పోగొట్టుకొచ్చి అవును సార్ ఆ పక్క అది చక్కా బొమ్మ ఎగరేస్తున్నారు, బొమ్మ బొడుసు ఆడుతున్నారు, వచ్చి అక్కడ పట్టుకుందరు వాళ్ళని అని అని మాట్లాడుతున్నారు. వీళ్ళ ధైర్యమే ధైర్యం అబ్బా, తాగితే తగ్గేదే లేదని అంటున్నారు వీళ్ళు. ఏందో వీళ్ళ బతుకులు ఏమో నాకేం అర్థం కావట్లే. మారండి అబ్బా ఇప్పుడు కన్నా. ఈ మాలియాలో ఈ బ్యాటరీ మందులు, ఈ ఇల్లీగల్ సరుకులు ఇవి అవి ఎక్కువ చేసేసి వీళ్ళు గొబ్బు పట్టిస్తున్నారు మన వాళ్ళు. ఇక్కడికి వచ్చన్న మనశ్శాంతంగా ఉంటుందని అంటే ఇక్కడ ఆల్కహాల్ ఉండదు, తర్వాత ఈ తంబాకులు అవి ఇవి ఉండవు. ఈ మన వాళ్ళు ఇల్లీగల్గా తెచ్చి ఇలా అలవాటు వాళ్ళకి అందరికీ బ్లాక్లో అమ్మి గొబ్బట్టిస్తున్నారు మన వాళ్ళని. ఏదో హ్యాపీగా ఉంటారు, బయ బయట దేశంకి వచ్చన్నా హ్యాపీగా ప్రశాంతంగా ఉంటారు అనుకుంటే ఇక్కడ కూడా ప్రశాంతత లేకుండా చేస్తున్నారు మన వాళ్ళ జీవితాల్లో. ఎప్పుడు మారుతారో ఏంటో, మన వాళ్ళకి ఎప్పుడు మార్పు వస్తుందో, ఎప్పుడు మన ఇండియాకి రెస్పెక్ట్ కావాలంటే. చెప్పిన వాళ్ళు అయితే మంచిగా ఫ్రెండ్స్తో చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇక అన్ని దేశాల వాళ్ళు బాగానే ఉంటారు, ఓన్లీ మన దేశం వాళ్ళే బాగుండరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు. అంటే అందరూ కాదు, చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు మనలో కూడా. అంటే ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే చెడ చెడగొట్టే వాళ్ళు ఉంటారు అనమాట. వాల్యుబుల్ లైఫ్ ఉండదు వాళ్ళకి. వాళ్ళు చెడిపితే కాక పది మంది చెడగొట్టేద్దాం, వాళ్ళకు చెడ్డ పేరు వచ్చేది కాక మొత్తం ఇండియా వాళ్ళందరికీ చెడ్డ పేరు వచ్చేలాగా చూస్తూ ఉంటారు. అంటే ఇరవై పర్సెంట్ మాత్రమే, ఎయిటీ పర్సెంట్ వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నారు ఇక్కడికి వచ్చేవాళ్ళు. నేను అందరూ అనట్లే స్వామి, మళ్ళీ మీరందరూ నాకు యాడ్ బ్యాడ్ కామెంట్లు పెట్టారు, మళ్ళీ నేను సరిపోతాను, మళ్ళీ నాకెందుకు ఆ పంచాయతీ. చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు. ఇంకా మురుగాపుకి అయితే వెళ్ళిపోదాము, అన్నం ఆకలి అయితే వేసేస్తాను ఫుల్గా. ఇక్కడైతే చూడండి మంచిగా ఫోటో తీసుకునే దానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అయితే ప్లేస్ అయితే. ఇది ఎక్సలెంట్గా ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది. మురుగాపు దిక్కు పోయామంటే అక్కడ గోల్డ్ కూడా చాలా బాగా ప్యూర్గా ఉంటుంది. గోల్డ్ అయితే మనం కొనలేం స్వామి, ముప్పై దినార్లు అంట ఒక గ్రాము, థర్టీ కేడీ అయిపోయింది ఒక గ్రాము, ఇంకా కొనలేం. ట్వంటీ టూ ఉన్నది వచ్చి థర్టీ అయిపోయిందంటే ఎలా కొనేది, ఏంది బ్రతికేది? ఇక్కడ వచ్చే శాలరీస్ ఉంటే ఒక్కొక్కడికి ఏదో వన్ ట్వంటీయో వన్ ఫిఫ్టీయో వన్ సిక్స్టీ ఉంటాయి, అంతకన్నా ఏమి ఎక్కువ పెద్ద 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 రిచెస్ట్ జాబులు ఏం చేయరు ఇక్కడ. చాలామంది మాత్రమే ఇంట్లో పనిచేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఏదో కొంతమంది ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఏ గవర్నమెంట్ జాబులు చేసేవాళ్ళు, ప్రైవేట్ జాబులు చేసేవాళ్ళు, ఏ డెలివరీ బాయ్స్ కానీ చేసేవాళ్ళు ఉంటారు. అంటే మినిమం శాలరీస్ ఉంటాయి వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి అందరూ తక్కువ శాలరీస్ ఉంటాయి. అలాంటి వాళ్ళు థర్టీ కేడీ ఒక గ్రామ్ అయితే ఎలా ఎలా అబ్బా కొనేది, ఎలా కొంటారు? కొనలేము, ఏం లేదు. మాకైతే యాడ చూసినా ఈ ఫుడ్ అయితే దొరకలా. ఈ ఫుడ్ దొరక మాకు ఎందుకు చెప్తావు మా బాధలు అంటే ఎప్పుడెప్పుడు రా ముందు అన్నం అన్నం వైట్ రైస్ దొరికినా చాలా తిందామనిపించేలాగా ఉంది. ఎందుకంటే ఈ శుక్రవారం ఫుల్గా వచ్చేసారు ఎంత మంది జనాలు స్వామి. ఆ బీచ్ దిక్కు పోదాం అనుకుంటే ఆ బీచ్కి ఆ బ్రిడ్జి అంతా ఫుల్గా ఫుల్ నిండిపోయింది. ఇంకా బ్రిడ్జి ఎక్కి ఆ పక్క దిగాలంటే నాలుగైదు గంటలు పడుతుంది. మాకు వద్దు, అంత రిస్క్ మేము చేయలేము. ఇప్పుడు అన్నమాకలు అన్నమాకలు తట్టుకోలేక ఆ గ్రాండ్ హైపర్లోకి వెళ్తున్నా. ఆ గ్రాండ్ హైపర్లో అన్నా ఉంటుందో ఉండదో అని చెప్పి ఆ గ్రాండ్ హైపర్ దగ్గరికి వెళ్తున్నా. అక్కడ లేకపోయిందంటే ఇంకా ఇంటికన్నా పోయి చేసుకొని తినే అంత ఓపిక కూడా లేదే. ఏం చేయాలో అర్థం కావట్లా. ఇక్కడైతే రెండు కొత్తగా కూడా మరి ఇంకో గ్రాండ్ హైపర్ కట్టారు. ఈ బ్రిడ్జి అయితే పైన అయితే మొత్తం నిండిపోయి ఉన్నారు జనాలందరూ. ఏం చేయాలా బా, ఫుల్గా ఉన్నారు. మా ఫ్రెండ్స్ అయితే ఇద్దరు ఎప్పుడెప్పుడు రా నాయన అన్నం తినేది, ఎప్పుడు రా అన్నం తినేది, నువ్వు వీడియోలు మళ్ళీ తీజు, రారా స్వామి నాకు అన్నం ఆకలేస్తుంది రా రా అని పట్టారు. ఏందో చూడండి ఆ జనాలు చూడండి ఎట్ట ఎక్కిపోతున్నారు పైకి, కుప్పలు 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 పోతున్నారు. అక్కడ దిగే దగ్గర అయితే దిగరు, అక్కడ పర్సులు దొంగలు దొంగతనం చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. జాగ్రత్తగా దొంగలు పర్సులు గిర్సులు అన్ని దింకొని లాక్కోపోతున్నారు ఆడవాళ్ళ దగ్గర మగవాళ్ళ దగ్గర. అక్కడ ఆ దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి. ఇంకా మేము గ్రాండ్ హైపర్ దిక్కిపోదాం అనుకుంటే ఇక్కడ కూడా జనాలు ఏంది ఫుల్గా ఉన్నారు స్వామి. ఈరోజు ఈ శుక్రవారం రాకన్నా బాగుండో అనిపిస్తుంది. వీళ్ళకి చెప్పా నేను, మా చెత్తనాయళ్ళకి చెప్తే వద్దురా నెక్స్ట్ మంత్ పోదాము అని చెప్తే వినలేదు వీళ్ళు. ఏం చేస్తాం, వీడియోలు వస్తే ప్లీజ్ లైక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే. ఇది కేపీటీసీ బస్ స్టాండ్ అనమాట. ఇంకా రిటర్న్ అయితే మనం వెళ్ళిపోదాం స్వామి, మనకు వద్దురా అంటే వీళ్ళు లేదు లేదురా మళ్ళీ పోదాం రా పోదాం రా అని అయితే నన్ను అయితే వెనకైతే తీసుకెళ్ళిపోతున్నారు. ఏం చేద్దాం చెప్పు. ఈడు మావాడైతే ఈ స్పెట్స్ పెట్టుకొని ఈడు అన్నమాకలికి ఏడ కింద పడిపోతాడో ఏమో మాకే నమ్మకం లేదు. మాలియాలు ఈ ట్యాక్సీలు ఈ బిల్డింగ్స్, ఇంకా బీచ్ దిక్కు పోదామన్నా కానీ ఆ బీచ్ దిక్కు పోయేంత టైం లేదు మాకు మిత్రం, ఆ టైం అయిపోయింది. ఇక్కడైతే మంచిగా వీళ్ళు కేఎఫ్సీలు అన్ని దింగి తిని పిలిపిన వాళ్ళు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. మన వాళ్ళు కేఎఫ్సీలు బర్గర్లు ఎక్కడ తింటారు, మన వాళ్ళకి బిర్యానో చంగటో ఏ చికెనో ఏ మటనో ఉండాలి. రోజు తిని తిని బోరు కొట్టినా కానీ
ఇక్కడ ఎక్కడ హోటల్స్ లేవు, ఏం లేవు, ఇంకా అయిపోయింది ఇంకా కథ. మా వాళ్ళు పని అన్ని ఎతికి ఎతికి అయితే అన్నమాకలి ఇంకా అలిసిపోయేలాగా ఉన్నారు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు నచ్చితే మాత్రం షేర్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందో లేదో అయితే కామెంట్ అయితే చేసేయండి. ఇక్కడ లైఫ్ ఎలా ఉంటుంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్ బాయ్, అందరికీ నమస్తే.
శక్తి.